నమస్కారం. ఈ వీడియో డిసెంబర్ 16న బుధుని వక్రం ఆఖరు మకర రాశి వారి ఫలాలు. సో మకర రాశి వారికి 6, 9 స్థానాల అధిపతి బుధుడు 11వ స్థానంలో ఉన్నాడు. సో ఇక్కడ విశేషంగా మీకు ఒక నూతన ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, లేదా ఒక నూతన ఆదాయ మార్గం ఏర్పడుతుంది. స్నేహితుల వల్ల విశేషమైన మేలు జరుగుతుంది. ఇంకా అనుకున్న కోరికలు అనుకున్నట్టు జరగట్లేదు అని మీరు ఏదైతే అనుకుంటున్నారో ఇక్కడి నుంచి అనుకున్నట్టు జరగడం స్టార్ట్ అవుతాయి. ఇంకా విశేషమైన ధనలాభం కలుగుతుంది. సోషల్ నెట్వర్కింగ్ పెరుగుతుంది. తండ్రి తరపు బంధువుల వల్ల మేలు జరుగుతుంది. ఇంకా దాదాపు మీరు మీ ప్లానింగ్ ఏదైతే ఉందో ప్లానింగ్కి తగ్గట్టుగా మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. అనారోగ్యం తగ్గుతుంది. స్నేహితుల వల్ల మంచి ఆదాయ మార్గం ఏదైనా ఒకటి కనబడుతుంది. తర్వాత విశేషమైన ధనప్రాప్తి ఉంటుంది.